అసలు దేవుడున్నాడా అని క్వశ్చన్ చేసేవారికి, దేవుడున్నాడో లేడో అని డౌట్ డౌట్ గా బతికే వాళ్ళకి ఈ వీడియోలో క్లారిటీ వచ్చేస్తుంది. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి మీరు ఈ వీడియోని షేర్ చేయాలి. ఈ భూమి పైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిని నువ్వు తయారు చేసావా? నువ్వు పీల్చుకునే గాలిని నువ్వు తయారు చేసావా? నీ శరీరాన్ని నువ్వు తయారు చేసావా? రోజు సూర్యుడు వస్తున్నాడు, ఆ సూర్యుడిని నువ్వు తయారు చేసావా? సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది, ఆ వెలుగును నువ్వు తయారు చేసావా? ఈ భూమిని నువ్వు తయారు చేసావా? భూమి రోజు తిరుగుతుంది, ఆ తిరగటాన్ని నువ్వు తిప్పుతున్నావా? నీ బాడీలో గుండె కొట్టుకుంటుంది, ఆ గుండెని నువ్వు కూర్చొని ఇట్ట కొడుతున్నావా? నీ బాడీలో కిడ్నీలు, లివరు, స్టమక్ ఇలాంటి చాలా ఉన్నాయి, వాటన్నిటిని నువ్వు తయారు చేసావా? గాలి వీస్తుంది, గాలిని నువ్వు కదిలిస్తున్నావా వీయమని? మూడు కాలాలు వస్తున్నాయి, చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం. ఈ మూడు కాలాలని నువ్వు తయారు చేసావా? నువ్వు చెప్పినప్పుడు వస్తున్నాయి ఆ కాలాలు? ఇన్ని లక్షల మంది ఉండగా నువ్వు మీ అమ్మా నాన్నకే ఎందుకు పుట్టావు? మీ అమ్మా నాన్నకి పుట్టాలి అని నువ్వు డిసైడ్ చేసుకున్నావా? నువ్వు ఈ పోలికలతోనే పుట్టాలి అని నువ్వు డిసైడ్ చేసుకున్నావా? లేదు కదా. ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఉన్నాయా నీ దగ్గర? వీటన్నిటినీ నడిపించేవాడు, వీటన్నిటినీ జరిపించేవాడు, వీటన్నిటినీ సృష్టించిన వాడు ఒకడున్నాడు కదా, వాడే పరమేశ్వరుడు. నువ్వు మధ్యలో వచ్చి దేవుడు ఉన్నాడా, దేవుడు లేడు కుదరదు. నువ్వు పుట్టక ముందు నుంచే ఇవన్నీ ఉన్నాయి కదా. నువ్వు పుట్టక ముందు నుంచే భూమి ఉంది, నువ్వు పుట్టక ముందు నుంచే సూర్యుడు, చంద్రుడు, గాలి, చెట్లు ఇవన్నీ ఉన్నాయి. నువ్వు మధ్యలో వచ్చి దేవుడు ఉన్నాడా, దేవుడు లేడేమో, దేవుడు లేడు, దేవుడు లేడు అంటే కుదురుద్దా? నువ్వేమన్నా మూర్ఖుడువా? వీటన్నిటిని యూజ్ చేసుకుంటూ వీటి మీద బతుకుతూ ప్రకృతిలో బ్రతుకుతూ ఆ ప్రకృతిని సృష్టించిన పరమేశ్వరుణ్ణే నువ్వు ప్రశ్నిస్తాను అంటే మూర్ఖుడువా నువ్వేమన్నా? నువ్వు మూర్ఖుడు కాదు కదా. నువ్వు అంటే ఎవడైతే ప్రశ్నిస్తున్నాడో వాడు. ఉంటారు మూర్ఖులు. అలాంటి మూర్ఖులకి ఈ రీల్ని షేర్ చేయండి. వీళ్ళ నాన్న తయారు చేశాడా, వీళ్ళ అమ్మ తయారు చేసిందా, లేదంటే వీళ్ళ తాత తయారు చేశాడా వీటన్నిటిని? వీటన్నిటిని వీళ్ళ తాత నడిపిస్తున్నాడా లేకపోతే వాడు నడిపిస్తున్నాడా అడగండి. సనాతన ధర్మం, పరమేశ్వరుడు చాలా పవర్ఫుల్. నువ్వు ఆయన ఇస్తే ఆయనని ఇచ్చినవన్నిటిని వాడుకుంటూ ఆయననే ప్రశ్నిస్తాను అంటే కుదరదు నాన్న. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.